నమస్తే, పొదిలి టైమ్స్ అఫీషియల్ ఛానల్ కు స్వాగతం. పొదిలి ప్రాంత చారిత్రకమైన అంశాలు, కృతయుగం నుంచి ప్రస్తుతం నడుస్తున్న చరిత్ర వరకు, పురాతన కాలం నుండి నడుస్తున్న కాలం వరకు, పొదిలి పరిసర ప్రాంతాలను పాలించిన రాజుల నుంచి స్వాతంత్ర ఉద్యమం వరకు, పొదిలి ప్రాంతానికి చెందిన కవులు, రచయితలు, ఐఏఎస్లు, ఐపీఎస్లతో పాటు అత్యున్నతమైన బాధ్యతలు వహించిన ప్రముఖుల వరకు, పొదిలి ప్రాంతంలో ఆయుర్వేద చికిత్స, ఇతర చికిత్సల వరకు, కృతయుగం నుంచి నేటి వరకు ఉన్న పుణ్యక్షేత్రాల వరకు, కృతయుగం నుంచి పృథులాపురి, ఆధునిక కాలం పొదిలి వరకు ప్రతి అంశాన్ని మీ ముందుకు తీసుకొని వచ్చేందుకు నిజం నిర్భయంగా, వార్తలు వేగంగా సాగుతున్న పొదిలి టైమ్స్ మరో అంకానికి శ్రీకారం చుట్టింది. కొన్ని దుష్ట శక్తులు పొదిలి టైమ్స్ ఛానల్ లేకుండా చేయాలనే కుట్రలు చేస్తున్న నేపథ్యంలో పొదిలి టైమ్స్ వీక్షకులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఉండేందుకు పొదిలి టైమ్స్ అఫీషియల్ ఛానల్ ప్రారంభించడం జరిగింది. పొదిలి టైమ్స్ అఫీషియల్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకొని పొదిలి గుండె చప్పుడైన పొదిలి టైమ్స్ కు అండగా నిలుస్తారని ఆశిస్తున్నాం.